హాయ్ అండి, అందరూ బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. కార్తీక మాసం నెల రోజులు మేము ఎన్వి తినమండి. అందుకనేసి కార్తీక మాసం మొదలయ్యి ముందు రోజు మంగళవారం నాడు అయితే దమ్ బిర్యానీ చేశానండి. దానికోసం మనం కేజీ బాస్మతి రైస్ తీసుకొని ముందుగానే శుభ్రం చేసి గంట సేపు అయితే నానబెట్టి ఉల్లిపాయలు పెద్ద ఉల్లిపాయలు తీసుకొని అవి సన్నగా కట్ చేసేసుకొని వేపేసుకొని పక్కన పెట్టేశానండి. అలాగే ఒక కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని అన్ని బిర్యానీ సామాన్లు రెండు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకొని అది నూనెతో సహా పక్కకు తీసి పెట్టుకోవాలండి. అదే కడాయిలో ఒక కేజీ చికెన్ తీసుకొని అందులో కొంచెం పసుపు, ఉప్పు వేసి చికెన్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలండి. దాన్ని అయితే నేను పొయ్యి మీద పెట్టి సిమ్లో పెట్టానండి. ఈ లోపల ఇది ఉడికే లోపల మనం కావాల్సినవి అన్నీ రెడీ చేసుకుందాము. దానికోసమని నేను ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో రెండు చిన్న సైజు టమాటాలు, కొంచెం కొత్తిమీర, పుదీనా, కొంచెం ఒక కప్పు పెరుగు తీసుకొని మిక్సీ అయితే చేసి పక్కన పెట్టేశానండి. చికెన్లోని వాటర్ అంతా దగ్గరికి అయితే అయిపోయిందండి. స్టవ్ అయితే దాన్ని ఆఫ్ చేసేసుకున్నాను. ఇంకో స్టవ్ మీద మన రైస్ కోసమని ఒక పెద్ద కడాయిలో వాటర్ తీసుకుని అందులో ఒక రెండు నిమ్మ చెక్కలు, కొంచెం నెయ్యి, ఉప్పు వేసి రైస్కి ఆ వాటర్ మరిగే లోపల దమ్ చేయడానికని ఏ గిన్నెలో అయితే దమ్ చేయాలనుకుంటున్నామో ఆ ఆ గిన్నె తీసుకొని అందులోనే మనం ఉడకబెట్టుకున్న చికెను, ఆ చికెన్లో పచ్చిమిరపకాయలండి ఒక ఎనిమిది పచ్చిమిరపకాయలు, కొంచెం సాల్టు, మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ బిర్యానీ సామాన్లు వేపుకున్నాం కదా అది, కొంచెం కొత్తిమీర, మనం పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్న ఆ పేస్టు, పసుపు, కొంచెం కారం అండి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆ కారం, ఒక స్పూను ధనియాల పౌడరు, రెండు టేబుల్ స్పూన్లు బిర్యానీ మసాలా పౌడరు, రెండు నిమ్మ చెక్కలు పిండుకొని ఈ ముక్కలంతటికీ ఇది బాగా పట్టేలాగా కలిపేసుకోవాలండి. ఏ గిన్నెలో అయితే దమ్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ గిన్నెలోనే కలిపేసుకొని ఉంచేసుకోవాలి. ఈ లోపల మనం పెట్టుకున్న వాటర్ అయితే బాగా మరిగిపోయిందండి. ఇందులో మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ అయితే వేసేసుకొని ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికేంత వరకు ఉడికించేసుకోవాలి. ఆ రైస్లోని గింజంతా వంపేయాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందుమీద ఈ బిర్యానీ గిన్నె అయితే పెట్టానండి. డైరెక్ట్ పెడితే అడుగు పెట్టేస్తుందండి ఎక్కువ హీట్ తగిలి, అందుకోసమనే నేను కిందన ప్యాన్ పెట్టాను, ప్యాన్ మీద గిన్నె పెట్టాను అనమాట. ఇప్పుడు మనం ఉడికించుకున్న రైస్ని ఒక లేయర్ కింద వేసుకుందామండి. గంజి లేకుండా తీసుకొని వేసుకోవాలి. ఒక లేయర్ రైస్ వేసుకున్న తర్వాత దాంట్లోనే కొంచెం మళ్ళీ వేపుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర కొంచెం జల్లుకొని ఇంకో లేయర్ కూడా రైస్ వేసుకోవాలండి. ఆల్రెడీ చికెను రైసు అన్నీ కూడా ఉడికిపోయాయి కదండి, కానీ కొంచెం ఇంకా ట్వంటీ పర్సెంట్ ఉడకడానికని అందులో ఒక గ్లాస్ అయితే మనం తీసుకుని రైస్లో గంజి వాటర్ అయితే కలిపాను. తర్వాత పైన ఇంకో కొంచెం ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, కొంచెం నెయ్యి వేసుకొని మూత పెట్టేశానండి. దమ్ చేయడానికి బరువు పెట్టి వదిలేసానండి. ఇది ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో అయితే రెడీ అయిపోయిందండి. ఇదిగోండి దమ్ బిర్యానీ అయితే వచ్చిందండి. ఈ ప్రాసెస్లో చేయడం నేను ఇదే ఫస్ట్ టైం అండి. నిజంగా రెస్టారెంట్ స్టైల్లో చాలా బాగా వచ్చిందండి. నువ్వు వేరే ప్రాసెస్లో అయితే దమ్ బిర్యానీ చేస్తానండి, ఆ ప్రాసెస్ కూడా మీకు చూపిస్తాను. సూపర్ వచ్చిందండి దమ్ బిర్యానీ. మీకు కూడా నచ్చితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.